లేచి ఆడు, లే.
ఉమ్, సరే మా మా అమ్మ మా అమ్మ.
పట్టుకుంటా, లే లే.
ఆ, ఆ, సరే మా అమ్మ.
ఇది అరేటి వేషమేమో.
సెకండ్ స్టైల్ ఇది. ఇప్పుడు దాకా డ్యాన్స్ చేసింది, ఇప్పుడు ఇది సెకండ్ స్టైల్. ఆ, సరే మా అమ్మ మా అమ్మ. సరే మా అమ్మ మా అమ్మ.
ఇది ఏందో ఇది. నిద్ర వచ్చేసిందా? తీగ పెట్టుకో.
సరే సరే మా అమ్మ. నేను చెప్పను ఇంకా, నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పనమ్మా. మా అమ్మ.
అయ్యో, లేసాడు లేసాడు లేసాడు, లే. కూర్చొని ఆడితే ఎట్టా? లేసి ఆడాల.
ఆ, సరే మా అమ్మ మా అమ్మ.
జాగ్రత్త.